నమస్తే, welcome back to Deepa T V news. నా పేరు అనుష. వార్తలోకి వెళితే మంగళవారం జయశంకర్ జిల్లా భూపాలపల్లి కేంద్రంలో Telangana thalli విగ్రహానికి పాలాభిషేకం చేసిన బీఆర్ఎస్ నాయకులు. కాంగ్రెస్ తల్లి వద్దు, Telangana thalli ముద్దు అంటూ నిరసన వ్యక్తం చేసిన బీఆర్ఎస్ నాయకులు.
కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా. ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవ కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు తల్లి తెలంగాణ విగ్రహానికి పంచామృత పాలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు వాగ్దానాల పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఈరోజు కేసీఆర్ గారి పేరును లేకుండా చేయాలనే ఒక కుట్రంతో మరి తెలంగాణను ఒక విధ్వంస పాలన దిశగా మరి పయనింపజేస్తా ఉన్నాడు. మరి అధికారంలోకి నాలుగు వందల ఇరవై హామీలతో అధికారంలోకి వచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆరు వాగ్దానాలు ఏ ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చకుండా ప్రజలను మరి మోసం చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంలో మరి అన్ని చేసామని గొప్పలు చెప్పుకొని మరి వారం రోజుల నుంచి విజయోత్సవాల పేరిట ప్రజాధనాన్ని మరి దుర్వినియోగం చేస్తుంది. దీని అన్నింటినీ కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక బస్సు తప్పించి ఏ ఒక్క హామీని కూడా ఇప్పటివరకు కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చినటువంటి పాపాన పోలేదు. మొన్నటికి మొన్న నలభై ఒక్క వెయ్యి కోట్లతోటి రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికి అన్ని దేవుళ్ళ మీద ఒట్టేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండు దఫాల్లో కేవలం ఇరవై ఒక్క వెయ్యి కోట్లు మాత్రమే మరి రుణమాఫీ చేయడం జరిగింది. చాలా మంది రైతులు కూడా ఈ రోజు రుణమాఫీ కాక మరి ఆత్మహత్యల దిశగా మరి వెళ్లడం జరుగుతా ఉంది. ఇంకా కేసీఆర్ గారి పేరును చెరిపేయాలనే ఉద్దేశంతో మరి టీఎస్ గా ఉన్నటువంటి తెలంగాణ స్టేట్ నేమ్ బోర్డుని మరి టీజీగా నామకరణం చే మళ్ళీ మార్చడం జరిగింది. అందులో భాగంగానే మరి తెలంగాణ రాజముద్ర అయినటువంటి ఎంబ్లంని మరి దాంట్లో కాకతీయుల తోరణం, తర్వాత చార్మినార్ను కూడా తీసేసే కుట్ర మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. దానిలో భాగంగానే మరి Telangana thalli విగ్రహ నమూనాను కూడా మార్చి మరి కాంగ్రెస్ తల్లిగా ఉన్నటువంటి ఒక హస్తం గుర్తుతో ఉన్నటువంటి ఒక బీదరాల రూపంలో ఉన్నటువంటి ఒక ప్రతిభను నిన్న ఆవిష్కరించడం జరిగింది. మరి దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో నడుస్తూ మరి ఈ రోజు తెలంగాణని మరొకసారి ఆంధ్రకు తాకట్టు తాకట్టు పెట్టే విధంగా ఈ రోజు వారు ఈ యొక్క పదవిని వారు నిర్వహిస్తున్నారు. ఇప్పటికైనా తెలంగాణలో ఉన్నటువంటి సమాజం, తెలంగాణలో ఉన్నటువంటి మేధావులందరూ కూడా మరి మేల్కొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఈ త్వరలో జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లో కానీ లేకపోతే సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లో తగిన విధంగా బుద్ధి చెప్పి రాబోయే కాలంలో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గద్దెదించే వరకు పోరాడతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాము. జై తెలంగాణ. ఈరోజు కేసీఆర్ గారి పేరును తెలంగాణ సమాజం ఉన్నంత వరకు ఎవరు కూడా చెరిపేయలేరు. ఎందుకంటే ఈరోజు తెలంగాణ వచ్చిందంటే అది కేసీఆర్ గారి మరి పోరాట ప్రతిమ వల్లనే తప్ప మరొకటి కాదని చెప్పే విషయాన్ని కూడా మీ ద్వారా సుస్పష్టంగా మరి తెలంగాణ ప్రజలకు తెలియజేస్తూ, మరి ఇలాంటి మరి నీచపు ఇలాంటి నికృష్టమైన పాలనను మరి అంతమొందించే రోజు త్వరలోనే వస్తాయని చెప్పేసి మరొకసారి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.